C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. ఘనంగా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి జన్మదిన వేడుకలు, ఆలయాల్లో ప్రత్యేక పూజలు, జిల్లా ఆసుపత్రిలో రక్తదానం కార్యక్రమాల్లో పాల్గొన్న కాంగ్రెస్ నాయకులు దొరశెట్టి సత్యమూర్తి. తాండూర్ ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి జన్మదిన వేడుకలు తాండూరులో ఘనంగా జరుపుకున్నారు. జన్మదినం సందర్భంగా ఆలయాల్లో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఆసుపత్రిలో రక్తదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాల్లో కాంగ్రెస్ నాయకులు దొరశెట్టి సత్యమూర్తి పాల్గొన్నారు. పట్టణంలోని హనుమాన్ దేవాలయం, భద్రేశ్వర దేవాలయంలో ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి పేరుపై అభిషేకం, ప్రత్యేక పూజలు నిర్వహించారు. జిల్లా ఆసుపత్రిలో రక్తదాన కార్యక్రమంతో పాటు అన్నదాన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. తాండూరు ప్రాంత అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తున్న ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ఆయు ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని సత్యమూర్తి ఆకాంక్షించారు.